Hello friends, praise the Lord. Welcome to Bible Study Telugu official YouTube channel. ఈ వీడియోలో మనం ప్యాట్రిక్ స్లైమన్ గారి ద్వారా రచించబడిన అనుదిన దైవశాస్త్రం అనే యొక్క పుస్తకం నుంచి నాలుగో భాగాన్ని విందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఆధ్యాత్మికంగా బలపడాలని కోరుకుంటున్నాను. తన అనుచరులను అయోమయానికి గురిచేసే సర్వజ్ఞానం గల దేవుడు. ఒకటవ భాగం. యేసు వచ్చి అదివరకే అతడు నాలుగు దినములు సమాధిలో ఉండెనని తెలుసుకొనెను. బేతనియ యెరూషలేమునకు సమీపమై ఉండెను. దానికించుమించు కోసెడు దూరము గనుక యూదులలో అనేకులు వారి సహోదరుని గూర్చి మార్తను మరియను ఓదార్చుటకై వారి యొద్దకు వచ్చియుండిరి. మార్త యేసు వచ్చుచున్నాడని విని ఆయనను ఎదుర్కొన వెళ్ళెను గాని మరియ ఇంటిలోనే కూర్చుండి ఉండెను. మార్త యేసుతో, ప్రభువా, నీవిక్కడ ఉండిన యెడల నా సహోదరుడు చావకుండును. ఇప్పుడైనను నీవు దేవుని ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదమనెను. ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుల్యము ఎంతో గంభీరము. ఆయన తీర్పులు శోధింపనెంతో అశక్యములు. ఆయన మార్గములెంతో అగమ్యములు. ప్రభువు మనస్సును ఎరిగిన వాడెవడు? ఆయన ఒక ఆలోచన చెప్పిన వాడెవడు? ఆయన మూలమునను ఆయన ద్వారాను ఆయన నిమిత్తమును సమస్తమును కలిగి ఉన్నవి. యుగయుగముల వరకు ఆయనకు మహిమ కలుగును గాక. ఆమేన్ అని రోమాపత్రికలో మనం చూస్తాం. రోమాపత్రికను మనం రెండు భాగాలుగా విభజించవచ్చు. మొదటి భాగంలో తొలి పదకొండు అధ్యాయాలు, రెండవ భాగంలో చివరి ఐదు అధ్యాయాలు ఉంటాయి. మొదటి పదకొండు అధ్యాయాల్లో సిద్ధాంతపరమైన సంగతులు వివరించబడ్డాయి. చివరి ఐదు అధ్యాయాల్లో మనం పాటించవలసిన సంగతులు రాయబడ్డాయి. మొదటి భాగానికి ఆఖరిలో దేవుని గురించి ఎంతో గంభీరమైన మాటలను పౌలు రాశాడు. స్తుతి ఆరాధనలతో మోకాళ్లపైన పడి ప్రభు యొక్క మహోత్కృష్టమైన జ్ఞానాన్ని బట్టి, సహజాతీతమైన సర్వజ్ఞానాన్ని బట్టి, పరిపూర్ణమైన జ్ఞానాన్ని బట్టి ఆయనను ఘనపరచమని ఈ మాటలు మనకు పిలుపునిస్తున్నాయి. దేవునికి ఆలోచనకర్త అవసరం లేదని, ఆయన తీర్పులు ఎల్లప్పుడూ నీతితో కూడినవని, ఆయన మార్గాలు ఎల్లప్పుడూ మంచిగానే ఉంటాయని తెలుసుకోవడం విశ్వాసికెంతో ఆదరణను కలిగిస్తుంది. దేవుని జ్ఞానం అసమానమైనది. ఆరంభం నుంచే అంతం గురించి ఆయనకు తెలుసు. ఆయన అన్నిటినీ గ్రహించగలడు. జరిగినది, జరగబోయేది మాత్రమే కాదు, ఏ పరిస్థితుల్లోనైనా సంభవించడానికి వీలుండే సంగతులు కూడా ఆయనకు తెలుస్తాయి. మన మార్గాల కంటే ఆయన మార్గాలు ఎంతో ఉన్నతమైనవి. ఆయన ఆలోచనలు మన ఆలోచనల్లా ఉండవు. ఆయన జ్ఞానం మనకు అంతే చిక్కని మర్మం, అడుగులేని మహాసముద్రం, అంతులేని అగాధం. దేవుని మనస్సు గురించిన బైబిల్ వర్ణనలన్నీ మనకు అంతు చిక్కనివే, అర్థం కానివే, అన్వేషణకు అతీతమైనవే. ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరము, అది నాకందదు అని కీర్తనాకారుడు ప్రకటించడంలో ఆశ్చర్యమేమీ లేదు. అయితే క్రైస్తవ జీవితంలో తరచూ మనకు కనబడేదేంటి? మనకెంతో ఆదరణ తీసుకొచ్చే మన దేవుని అనంతమైన జ్ఞానమే మనల్ని ఎంతో అయోమయంలో కూడా వదిలేస్తుంది. మన ప్రభువు యొక్క నిర్ణయాలు మనల్ని నిశ్చేష్టుల్ని చేస్తుంటాయి. ఆయన శాసనాలు మనల్ని కలవరపరుస్తుంటాయి. అస్తవ్యస్తంగా ఉన్న లోకాన్ని చూస్తున్నప్పుడు అది సృష్టికర్త నియంత్రణ బయట ఉందేమో అన్నట్లు అనిపిస్తుంది. దేవుణ్ణి సందేహించడం కాదు, కానీ ఆయన సంకల్పాలు అర్థం కాకపోవడం వలన ఎలాంటి ఆశ్చర్యం, ఆందోళన, ఊహలు మన మనసుల్ని తొలిచేస్తూ ఉంటాయి. మనల్ని ఆరాధనకు నడిపిస్తున్న జ్ఞానమే మనల్ని సంభ్రమాశ్చర్యాలకు కూడా గురిచేస్తుంది. ఎంతో అయోమయానికి గురై, ప్రభువా ఏంటిది, ఎందుకు ఇలా జరుగుతుంది అని మనం అడుగుతుంటాం. అయితే తరచూ ఈ ప్రశ్నకు ప్రభువు జవాబివ్వడు. అయోమయ పరిస్థితుల్లో వేసే కేకలు. అయోమయ పరిస్థితుల్లో వేసే కేకలతో లేఖనాలు నిండి ఉన్నాయి. నీవేలా నీ ముఖమును మరుగు చేసుకుంటివి, నన్నేలా నీకు పగవానిగా ఎంచుచున్నావని యోబు భక్తుడు చెప్తున్నాడు. యెహోవా, నీవెందుకు దూరముగా నిలుచుచున్నావు? ఆపత్కాలములలో నీవెందుకు దాగి ఉన్నావని కీర్తనాకారుడు అంటున్నాడు. అదే కీర్తనాకారుడు ఇంకొన్ని సందర్భాల్లో, ప్రభువా మేల్కొనుము, నీవేలా నిద్రించుచున్నావు? నా దేవా, నా దేవా, నీవు నన్నెలా విడనాడితివి అని కూడా అంటున్నాడు. ఇవే ప్రశ్నలను ఈనాడు నేను వింటున్నాను. నేను నమ్మకంగా ఉండేందుకు ప్రయత్నిస్తున్నప్పటికీ ప్రభు ఎందుకు నన్ను మర్చిపోయాడు? నా జీవితంలో ఎంతో బాధ ఎందుకుంది? నా కుటుంబంలో ఎంతో దుఃఖం, వేదన ఎందుకున్నాయి? ఈ లోకం ఎంతో దుష్టత్వం ఎందుకుంది? ఎందుకు ప్రభువా, ఎందుకు? నిజదేవుని గురించిన బైబిల్ ఉపదేశించే సత్యమే ఈ ప్రశ్నలకు జవాబులు ఇవ్వడానికి ప్రయత్నిస్తుంది. మీరు ఒంటరిగా లేరు. దేవుని జ్ఞానం మిమ్మల్ని ఎప్పుడైనా నిశ్చేష్టులుగా చేసి జవాబుల కోసం వెతుకులాడేలా మిమ్మల్ని చేస్తే, మీరు ఎప్పుడైనా దేవా ఎందుకిలా జరుగుతుందని ప్రశ్నిస్తే మీరు ఒంటరిగా లేరు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. అదే ప్రశ్నను గత మూడు రోజులుగా మరియ మార్తలు అడుగుతున్నారు. యోహాను పదకొండు పదిహేడులో చూస్తే ఈ ఇద్దరు సోదరీలు ఎంతో అయోమయంలో, గందరగోళంలో ఉన్నట్లు కనిపిస్తారు. ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు అని యేసు చెప్పిన మాటలు స్పష్టంగానే ఉన్నాయి. అయితే లాజరు మృతుడై సమాధిలో ఉన్నాడు. యేసు యొక్క ప్రేమ ఖచ్చితమైనదిగా కనబడింది. అయితే రాయబారులు తమతో యేసు లేకుండానే తిరిగి వచ్చారు. మూడు రోజుల పాటు మరియ మార్తలు ఒంటరితనం అనుభవించారు. ఎంతో తీవ్రమైన అవసరంలో తాము విసర్జించబడిన వారుగా భావించారు. యేసు ఎందుకు ఇక్కడ లేడు? మాకు అవసరమైన ఆదరణను ఆయన ఎందుకు తీసుకురాలేదు అని ఆశ్చర్యపోతూ ఉన్నారు. అయోమయమే వారిని ఏలింది. ప్రశ్నలెన్నో వారిపైన దాడి చేశాయి. యేసు తన ముఖాన్ని మా నుంచి ఎందుకు దాచుకున్నాడు? మరణం విజయం సాధించేలా ఆయన ఎందుకు అనుమతించాడు? దుఃఖమే ఏలేలా ఆయన ఎందుకు ఒప్పుకున్నాడు? కన్నీళ్లు ప్రవహించేందుకు ఆయన ఎందుకు అంగీకరించాడు? ఎందుకు ప్రభువా, ఎందుకు? మరణం వలన అయోమయం. యేసు బేతనీయకు చేరుకునే సమయానికి లాజరు సమాధిలో నాలుగు రోజుల పాటు ఉన్నాడు. మరియమార్తల అయోమయాన్ని ఈ కీలకమైన కాల వ్యవధి వివరిస్తుంది. యోహాను తన గ్రంథాల్లో ఖచ్చితమైన కాల వివరాలు సాధారణంగా రాయడు. దీని తర్వాత, ఈ సంగతులు జరిగిన తర్వాత అనే మాటలతో యోహాను సాధారణంగా తన గ్రంథాన్ని కొనసాగిస్తుంటాడు. అయితే అతడు ఈ సందర్భంలో, అనగా లాజరు మరణాన్ని వివరిస్తున్నప్పుడు అలా చేయలేదు. ఈ సువార్త గ్రంథంలో ప్రత్యేకమైన దినాలను యోహాను కేవలం మూడు సందర్భాల్లో తెలియజేశాడు. ఈ మూడు సందర్భాల్లో కూడా ఒక దైవశాస్త్రపరమైన ఉద్దేశం అతనికుంది. మెస్సియాగా యేసు యొక్క పరిచర్య ప్రారంభించిన మొదటి వారంలో మొదటిసారి రోజులను యోహాను గణించాడు. సృష్టికర్త శరీరాన్ని ధరించుకుని యేసుగా వచ్చాడని చూపించడమే ఈ కాలగణన వెనుకున్న ప్రాముఖ్యత. లోకాన్ని ఏడు రోజుల్లో సృష్టించిన ప్రభువుగా యేసు ఏడు రోజుల పాటు పనిచేశాడు. తన వారాన్ని అద్భుతంగా ముగించాడు. యేసు ఎవరు? ఆయన నూతన సృష్టిని తీసుకురావడానికి వచ్చిన సృష్టికర్త. యేసు యొక్క జీవితంలోని చివరి వారంలో రోజులను గణిస్తూ మూడవసారి యోహాను రాసిన వివరాలు మనకు కనబడతాయి. యేసు యొక్క మరణాన్ని పస్కా గొర్రెపిల్ల యొక్క అర్పణకు ముడిపెట్టడం, పునరుద్ధానుడైన దేవుని కుమారుడిగా ఆయనను చూపించడం ఈ సందర్భంలో ఉన్న దైవశాస్త్రపరమైన ప్రాముఖ్యత. లాజరు మృతదేహం సమాధిలో నాలుగు రోజులు ఉంచబడిందనే మాట ఒకసారి కాదు, రెండుసార్లు ప్రస్తావించబడింది. అయితే ఈ రెండవ కాలగణనలో ఉన్న ప్రాముఖ్యత ఏంటి? ఈ ప్రశ్నకు జవాబు చెప్పడానికి వారి సంస్కృతిలో మరణం తర్వాత నాలుగు రోజులు గడపడం అంటే ఏంటో మనకు అర్థం చేసుకోవాలి. మొదటి శతాబ్దంలో ఉన్న మూఢనమ్మకం ప్రకారం మృతదేహం చుట్టూ ఆ వ్యక్తి యొక్క ఆత్మ మూడు రోజుల పాటు తిరుగుతూ ఉంటుంది. నాలుగవ రోజున ఆ దేహం కుళ్ళిపోవడం మొదలైనప్పుడు ఆ ఆత్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మూడు రోజుల పాటు ఆత్మ మృతదేహం చుట్టూ తిరుగుతూ ఆ దేహంలోనికి తిరిగి ప్రవేశించాలని ప్రయత్నిస్తుంది. ఎప్పుడైనా ఆ దేహం యొక్క రూపం మారిపోయినట్లు ఆ ఆత్మ చూస్తుందో అప్పుడు అది దేహాన్ని విడిచిపెడుతుందని ఒక రబ్బీ దీన్ని వివరించాడు. మృతి చెందిన వ్యక్తి నిమిత్తం విలపించే వారి దుఃఖం మూడు రోజుల పాటు బలంగా ఉంటుంది. ఎందుకంటే మూడు రోజుల పాటు ఆ వ్యక్తి యొక్క ముఖ ఆకృతి గుర్తించదగినదిగా ఉంటుందని మరొక రబ్బీ చెప్పాడు. లాజరు మరణం యొక్క అంతిమత్వం గురించి, ఆ కుటుంబం అనుభవిస్తున్న నైరాశ్యత గురించి నొక్కి చెప్పడానికి యోహాను ఈ నాలుగు రోజుల కాలగణనను ప్రస్తావించాడు. మరణం గెలిచింది. భయభ్రాంతులకు గురిచేసే రాజు ఏలాడు. ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు అని ఆ సోదరీలకు యేసు పంపించిన వాగ్దానాన్ని చీకటితో నిండిన ఆ సమాధి వెక్కిరించింది. ఆ సమాధికి అడ్డుగా ఉంచబడిన రాయి యేసు ఇంత పొరపాటు ఎలా చేయగలిగాడు అని తీవ్రంగా ప్రశ్నించింది. యోహాను సువార్తలో ఈ సమయం వరకు యేసు పలికిన ప్రతి మాట నిజమయ్యింది. ఆయన చేసిన ప్రతి వాగ్దానం నెరవేరింది. ఇప్పటి వరకు ఆయన సత్యసంపూర్ణుడుగానే ఉన్నాడు. యేసు ఇప్పుడు చేసిన వాగ్దానం శూన్యమైనట్లు కనబడింది. ఆయన చేసిన ప్రతిజ్ఞ అహంకారపూరితమైనట్లుగా ఉంది. నెరవేర్చబడిన ప్రవక్త వాగ్దానాల గురించి పాత నిబంధన హెచ్చరించలేదా? ఏ ప్రవక్తయు అహంకారము పూని నేను చెప్పునని తనకాజ్ఞాపించని మాటను నా నామమున చెప్పును, ఆ ప్రవక్త చావవలెను అని ద్వితీయోపదేశకాండంలో చూస్తాం. ఇలాంటి పరిస్థితుల్లో ఈ సహోదరులు అయోమయానికి గురి కావడం ఆశ్చర్యపడాల్సిన విషయం కాదు. మరియ మార్తలకు ఏదైనా ఆశ ఉంటే అది లాజరు మరణించిన మొదటి మూడు రోజుల తర్వాత ఆవిరైపోయింది. భయానకమైన చివరిదైన నిర్ణయాత్మకమైన ఆ నాలుగవ రోజు పొద్దుపొడిచింది. వారి ఆశలు నిరాశలయ్యాయి. క్రీస్తులో ఉన్న నమ్మకం ఈ సహోదరుల్లో అనేక ప్రశ్నలకు నడిపించింది. నీ ముఖమును నీవేలా మరుగు చేసుకుని ఉన్నావు? మా బాధను మాకు కలుగు హింసను నీవేలా మరిచి ఉన్నావని కీర్తన నలభై నాలుగు ఇరవై నాలుగులో రాయబడిన మాటలు కేవలం ఒక కాగితానికే కాదు, మరియ మార్తలకు లోతైన అనుభవంగా మారిపోయాయి. ప్రభువా, నీవిక్కడ ఉండిన యెడల. చివరకు యేసు రానే వచ్చాడు. అప్పుడు మార్త యొక్క స్పందన మన జీవితాలకు ఎంతో వాస్తవమైనదిగా ఉంది. ప్రభువా, నీవిక్కడ ఉండిన యెడల నా సహోదరుడు చావకుండును అని మార్త అంటుంది. దేవుని మార్గాలను చూసి అయోమయానికి గురైనప్పుడు తరచూ మన స్పందన కూడా ఇలా ఉండదా? అలా జరిగితే ఎంత బాగుండును, ఇలా జరిగితే ఎంత బాగుండును అని మనం అనుకుంటూ ఉంటాం. దేవుడు దీనిని భిన్నంగా జరిగించి ఉంటే అప్పుడు అంతా బాగుండేది. కొన్నిసార్లు మనల్ని మనమే నిందించుకుంటూ ఉంటాం. నేను ఇంకా ఎక్కువగా ప్రార్థన చేసి ఉంటే, నేను మరింత విశ్వాసాన్ని కలిగి ఉంటే పరిస్థితులు భిన్నంగా ఉండేవి. నేను ఇంకా కొంచెం ముందుగా పనిచేసి ఉంటే శ్రేష్టమైన రీతిలో పరిస్థితులన్నీ బాగుండేవని మనం అనుకుంటూ ఉంటాం. ఓ ప్రభువా, ఎంతకాలం? యేసు చేసిన ఆలస్యాన్ని మార్త అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. యేసు అక్కడికి వచ్చాడు. అయితే చాలా ఆలస్యమైందని మార్త భావించింది. ఎంతకాలం ప్రభువా అని లేఖనాలన్నింటిలో మనం చదివే ప్రార్థనలు మార్త చెబితే అది ప్రభువా నువ్విక్కడ ఉండిన ఎడల అన్నట్లు ఉంటాయి. యెహోవా, ఎన్నాళ్ళ వరకు నన్ను మరిచిపోవుదువు? నిత్యము మరిచెదవా? నాకెంతకాలము విముఖుడవై ఉందువు? ఎంతవరకు నా మనస్సులో నేను చింతపడుదును? ఎంతవరకు నా హృదయములో పగలంతయు దుఃఖాక్రాంతుడనై ఉందును? ఎంతకాలము నా శత్రువు నా మీద తనను హెచ్చించుకొనును? ప్రభువా, నీవెన్నాళ్ళు చూచుచూ ఊరకుందువు అని కీర్తనాకారుడు చెప్తున్నాడు. యెహోవా, నేను మొర్రపెట్టినను నీవెన్నాళ్ళు ఆలకింపకుందువు అని హబక్కూకు భక్తుడు అంటున్నాడు. దేవుని సమయం గురించిన అయోమయం విమోచన చరిత్ర అంతటిలో మారుమ్రోగుతూనే ఉంది. వాగ్దాన పుత్రుని పొందడానికి ఇరవై ఐదు సంవత్సరాలు ఎదురు చూస్తూ ఎంతకాలం ప్రభువా అని అబ్రహాం ఆశ్చర్యపోలేదా? నా శ్రమలు ఎంతకాలం ఉంటాయని యోబు ఆశ్చర్యపోలేదా? నా శరీరంలో ముళ్ళును నేను ఎంతకాలం సహించాలని పౌలు ప్రశ్నించలేదా? పాపానికి బందీలైన దేహాల నుంచి విముక్తులై దేవుని సింహాసనం ముందు మోకరించిన హతసాక్షులు ఎంతకాలం ప్రభువా అని అడగలేదా? వారు నాదా, సత్యస్వరూపి, పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేక వేసిరి అని ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం. ఈ రోజున మనం కూడా ఇదే ప్రశ్న అడగట్లేదా? నా అనారోగ్యం ఎంతకాలం ఉంటుంది? నాకు ప్రియమైన వ్యక్తి ఎంతకాలం బాధపడాలి? దేవుడు తన పరిశుద్ధ నామానికి జరిగిన అవమానాన్ని శిక్షించడానికి ఎంతకాలం వేచి చూస్తాడు? ప్రభువు తిరిగి రావడానికి ఇంకెంతకాలం పడుతుంది? నీతి ఏలడానికి ఇంకెంతకాలం పడుతుంది? తీర్పు జరగడానికి ఇంకెంతకాలం ఎదురు చూడాలి? దేవుని సమయం గురించిన అయోమయానికి గురై మనం కూడా తరచూ మార్త మాదిరిగానే ప్రభువు మనం కోరిన జవాబులను మనకివ్వలేదని దుఃఖిస్తాం, ఆశ్చర్యపోతుంటాం. మనం ఆశ్చర్యపడకూడదు. అయితే దేవుని జ్ఞానం మనల్ని కలవరపెట్టినప్పుడు మనం ఆశ్చర్యపోవాలా? ఆశ్చర్యపోనక్కర్లేదు. మర్మయుక్తమైన మార్గాల్లో ప్రభువు పనిచేస్తున్నప్పుడు మనం నిశ్చేష్టులం అవ్వాలా? కానక్కర్లేదు. మొదటిగా, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమిపైన ఎంత ఉన్నతముగా ఉన్నవో నీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి అని దేవుడు స్పష్టం చేశాడు. దేవుడు దేవునిగా ఉండదలిస్తే కొన్నిసార్లు ఆయన మనల్ని గాబరా పెట్టాలి. ఆయనలో ఏదో దోషం, లోపం ఉన్నాయని కాదు. మనలో లోపం, దోషం ఉన్నాయి కాబట్టే దేవుని సహజాతీత స్వభావం ఎల్లప్పుడూ పరిమితులమైన మనల్ని కలవరపెడుతుంది. అపరిమితుడైన వాడు ఎల్లప్పుడూ సృష్టించబడిన వారిని దిగ్భ్రమకు గురిచేస్తాడు. రెండవదిగా, మన మనస్సులు దేవుడు చేస్తున్న సమస్త కార్యాలను అర్థం చేసుకోలేనంత పరిమితమైనవి కాబట్టి అయోమయం అనివార్యం. దేవుడు ఎల్లప్పుడూ మీ జీవితంలో పదివేల పనులు చేస్తుంటాడు. వాటిలో మీకు రెండు మూడు విషయాల గురించి అవగాహన ఉండొచ్చు అని జాన్ పైపర్ గారు చెప్పారు. ప్రభువు మన జీవితాల్లో చేస్తున్న సంక్షిప్తమైన కార్యాలన్నింటినీ గ్రహించడానికి మనకు సామర్థ్యం లేదు. ఇంకా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎనిమిది వందల కోట్ల మంది జీవితాల్లో జరిగే కార్యాల గురించి చెప్పనక్కర్లేదు. కాబట్టి ఆయన మార్గాల విషయంలో మనం గాబరా పడవలసిన వారమే. మూడవదిగా, మనం ముందు చూపు లేని వాళ్ళం, సహనం లేని వ్యక్తులం కాబట్టి మనకు కలవరపాటు అనివార్యం. మన దృష్టి దగ్గరగా ఉన్న వాటిపైనే మాత్రమే ఉంటుంది. మన ఆలోచనలు చాలా సంకుచితమై ఉంటాయి. మనం కేవలం ఈ రోజునే చూస్తుంటాం, గతాన్ని మర్చిపోతాం, భవిష్యత్తును తెలుసుకోలేం. పరిస్థితులు, సంఘటనలు చాలా తొందరగా మారిపోవాలని మనం కోరుకుంటాం. దేవుడు నిర్ణయించిన సమయానికంటే ఎంతో వేగంగా ఆయన పనిచేయాలని మనం కోరుకుంటాం. అయితే దేవుడు ఎంత భిన్నంగా ఉంటాడు! ఆయన ఓర్పు కలిగిన వాడు. ఆయన కాలానికి బద్ధుడు కాడు. ప్రభువు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరముల వలెను, వెయ్యి సంవత్సరములు ఒక దినము వలెను ఉన్నవని పేతురు భక్తుడు చెప్తున్నాడు. మనకు భిన్నంగా ఆయన పరిస్థితులను తన జ్ఞానంతో చూస్తాడు. పరిపూర్ణమైన కాలం వచ్చే వరకు ఆయన పనిచేయడు. నాలుగవదిగా, దేవుడు ప్రేమగలవాడు కాబట్టి కలవరపాటు మనకు అనివార్యం. యోహాను పదహారు పన్నెండులో మనకి ఈ నియమం కనిపిస్తుంది. యేసు యొక్క మరణ గడియ సమీపిస్తుండగా ఆయన తన అపోస్తులతో, నేను మీతో చెప్పవలసినవి ఇంకనూ అనేక సంగతులు కలవు గాని ఇప్పుడు మీరు వాటిని సహింపలేరని చెప్పాడు. ఆయన చేసే కార్యం మనం భరించలేనంత భారంగా ఉంటుందని అనుకుంటే ప్రభువు దాని గురించి మనకు సమాచారం ఇవ్వడు. మనం వేటినైతే అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నామో కేవలం వాటినే తన ప్రేమను బట్టి ప్రభువు మనకు వివరిస్తుంటాడు. ఐదవదిగా, దేవుడు తన మహిమను ఎంతో దేదీప్యమానంగా ప్రకాశింపజేయాలని అనుకుంటే ఆయన మార్గాలు మన మనస్సులకు కలవరం కలిగించేవిలా ఉంటాయి. లాజరు యొక్క వృత్తాంతం ఈ విధంగానే ముగుస్తుంది. నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అని యేసు మార్తతో అన్నాడు. ఏదో ఒక రోజున, అది ఈ జీవితకాలంలోనైనా కావచ్చు, రాబోయే జీవితకాలంలోనైనా కావచ్చు, దేవుని మహిమ అయోమయంతో నిండిన మన మనస్సులను ఛేదిస్తుంది. మనం ఎన్నడూ ఊహించినంత దేదీప్యమానంగా ఆయన మార్గాలన్నీ ప్రకాశిస్తాయి. బలహీనమైన ఆలోచనతో ప్రభువుకు తీర్పు తీర్చవద్దు. ఆయన కృపను బట్టి ఆయనను నమ్మండి. మనల్ని తీవ్రమైన శ్రమల్లో నడిపిస్తూ కూడా తెరచాటున ఆయన చిరునవ్వు నవ్వుతుంటాడు అని విలియం కూపర్ గారు రాశారు. ఆరవదిగా కలవరపాటు అనివార్యం. ఎందుకంటే మరింత గొప్పదైన నమ్మకత్వానికి అదే పుట్టినిల్లు లాంటిది. జీవితంలో ఎదురయ్యే అనిశ్చితి నమ్మకాన్ని పుట్టిస్తుంది. మనలో పుట్టే కలవరం మనకంటే గొప్పవారిని నమ్మేలా మనల్ని బలవంతం చేస్తుంది. గాబరా అనేది మన శక్తి సామర్థ్యాలకు అతీతంగా మనల్ని ఆలోచింపజేస్తుంది. మర్మం అనేది దేవుని ముందు మనల్ని దీనులుగా చేస్తుంది. ఎక్కడైతే ఆశ్చర్యము, ప్రశ్నలు, గందరగోళము, అయోమయము ఉండవో అక్కడ విశ్వాసం ఉండదు. ఆచరణాత్మకమైన ప్రశ్న. ఇది మనల్ని ఆచరణాత్మకమైన పలు ప్రశ్నలకు జవాబు ఇచ్చేందుకు నడిపిస్తుంది. దేవుని మార్గాలను బట్టి మనం కలవరపడినప్పుడు, ఆయన ప్రణాళికలు బట్టి మనం అయోమయానికి గురైనప్పుడు విశ్వాసం ఎలా స్పందిస్తుంది? కలవరపాటుకు గురైనప్పుడు విశ్వాసం ఎలా కనిపిస్తుంది? ఎందుకిలా జరుగుతుంది? ఎంతకాలం దేవా అని మనం అడిగిన తర్వాత విశ్వాసం ఎలా స్పందిస్తుంది? తరువాతి అధ్యాయంలో మనం ఈ ప్రశ్నలకు జవాబు చెబుదాం. ఒకవేళ గనక ఈ ఆడియో బుక్ సిరీస్లోని మొదటి మూడు అధ్యాయాల్ని మీరు మిస్ అయినట్లుగా ఉంటే కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసిన లింక్స్తో వాటిని చూడవలసిందిగా కోరుచున్నాను. తర్వాతి అధ్యాయాలను మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని ఆన్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ యొక్క బంధుమిత్రులతో షేర్ చేసి ఈ యొక్క ఆడియో బుక్ సిరీస్ని ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాను. Thank you for watching. God bless you. God bless our India.